ఒకవైపు రెండు తెలుగు రాష్ట్రాలు ప్రకృతి విపత్తు వల్ల అల్లకొల్లోలం అయిపోతున్నాయి. వరదల కారణంగా రెండు రాష్ట్రాల్లో చాలా వరకు పట్టణాలు జల దిగ్బంధనం అయిపోయాయి. చాలా మంది నిరాశ్రయులు అయ్యారు. తిండి కూడా దొరకక చాలా మంది సహాయం కోసం ఎదురుచూస్తున్నారు. మున్నేరు వాగు వల్ల ఖమ్మం, బుడిమేరు వాగు వల్ల విజయవాడ పట్టణాన్ని ముంచెత్తడంతో సగం నీటిలోనే మునిగిపోయాయి. ఈ క్రమంలో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు Chandrababu నాయుడు, రేవంత్ రెడ్డి సహాయక కార్యక్రమాలను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. కాగా బాధితుల కోసం ఇప్పటికే తెలుగు ఇండస్ట్రీ నుండి చాలా మంది సెలబ్రిటీలు ముఖ్యమంత్రి నిధులకు విరాళాలు ప్రకటించారు. చాలా మంది సెలబ్రిటీలు తమకు తోచినంత మొత్తాన్ని విరాళంగా ఇచ్చారు. అయితే అందులో అందరికంటే ముందుగా రియాక్ట్ అయిన సెలబ్రిటీ Jr NTR. రెండు తెలుగు రాష్ట్రాలకు కోటి రూపాయల విరాళాన్ని ప్రకటించారు యంగ్ టైగర్. వరదల నుండి రెండు తెలుగు రాష్ట్రాలు త్వరగా కోలుకోవాలని, ప్రభుత్వాలు తీసుకునే చర్యలకు అండగా ఉండాలన్న ఉద్దేశంతో తన విరాళాన్ని ప్రకటించానని సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. తాజా సమాచారం ప్రకారం త్వరలోనే తారక్ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను కలిసి విరాళాలకు సంబంధించిన చెక్లను అందజేయనున్నట్టు సమాచారం. రేవంత్ రెడ్డిని కలవడం కన్నా NTR Chandrababu ను కలవబోవడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. గతేడాది Chandrababu ను జైల్లో పెట్టిన సమయంలో కూడా తారక్ స్పందించలేదు, మౌనంగానే ఉన్నారు. ఆఖరికి ఎన్నికల తర్వాత ఘన విజయం సాధించిన టీడీపీ గురించి NTR కేవలం ఒకే ఒక ట్వీట్ వేశారు. దానికి Chandrababu నాయుడు కూడా రిప్లై ఇచ్చారు. ఏదేమైనా ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ Chandrababu ను కలవబోతున్నారు NTR. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య మీటింగ్ ఎలా ఉంటుంది అని ఆసక్తిగా ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. కాగా ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో బాగానే వైరల్ అవుతోంది. ఒకవైపు రెండు తెలుగు రాష్ట్రాలు ప్రకృతి విపత్తు వల్ల అల్లకొల్లోలం అయిపోతున్నాయి. వరదల కారణంగా రెండు రాష్ట్రాల్లో చాలా వరకు పట్టణాలు జల దిగ్బంధనం అయిపోయాయి. చాలా మంది నిరాశ్రయులు అయ్యారు. తిండి కూడా దొరకక చాలా మంది సహాయం కోసం ఎదురుచూస్తున్నారు. మున్నేరు వాగు వల్ల ఖమ్మం, బుడిమేరు వాగు వల్ల విజయవాడ పట్టణాన్ని ముంచెత్తడంతో సగం నీటిలోనే మునిగిపోయాయి. ఈ క్రమంలో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు Chandrababu నాయుడు, రేవంత్ రెడ్డి సహాయక కార్యక్రమాలను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. కాగా బాధితుల కోసం ఇప్పటికే తెలుగు ఇండస్ట్రీ నుండి చాలా మంది సెలబ్రిటీలు ముఖ్యమంత్రి నిధులకు విరాళాలు ప్రకటించారు. చాలా మంది సెలబ్రిటీలు తమకు తోచినంత మొత్తాన్ని విరాళంగా ఇచ్చారు. అయితే అందులో అందరికంటే ముందుగా రియాక్ట్ అయిన సెలబ్రిటీ Jr NTR. రెండు తెలుగు రాష్ట్రాలకు కోటి రూపాయల విరాళాన్ని ప్రకటించారు యంగ్ టైగర్. వరదల నుండి రెండు తెలుగు రాష్ట్రాలు త్వరగా కోలుకోవాలని, ప్రభుత్వాలు తీసుకునే చర్యలకు అండగా ఉండాలన్న ఉద్దేశంతో తన విరాళాన్ని ప్రకటించానని సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. తాజా సమాచారం ప్రకారం త్వరలోనే తారక్ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను కలిసి విరాళాలకు సంబంధించిన చెక్లను అందజేయనున్నట్టు సమాచారం. రేవంత్ రెడ్డిని కలవడం కన్నా NTR Chandrababu ను కలవబోవడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. గతేడాది Chandrababu ను జైల్లో పెట్టిన సమయంలో కూడా తారక్ స్పందించలేదు, మౌనంగానే ఉన్నారు.
ఆఖరికి ఎన్నికల తర్వాత ఘన విజయం సాధించిన టీడీపీ గురించి NTR కేవలం ఒకే ఒక్క ట్వీట్ వేశారు. దానికి Chandrababu నాయుడు కూడా రిప్లై ఇచ్చారు. ఏదేమైనా ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ Chandrababu ను కలవబోతున్నారు NTR. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య మీటింగ్ ఎలా ఉంటుంది అని ఆసక్తిగా ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. కాగా ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో బాగానే వైరల్ అవుతోంది.